ఇండియా మరియు ఆస్ట్రేలియా మధ్య జరుగుతున్న మూడో టెస్ట్ మ్యాచ్లో మొదటి ఇన్నింగ్స్లో ఆస్ట్రేలియా 434 పరుగులు భారీ రన్స్ సాధించింది. అయితే తర్వాత బ్యాటింగ్ వచ్చిన టీమిండియా ఒకానొక దశలో 200 పరుగులు కూడా చేయగలుగుతుందా అన్న దశ నుంచి ఈరోజు మూడో రోజు ఆట ముగిసే సమయానికి టీమిండియా 358 పరుగులు సాధించి 9 వికెట్లు కోల్పోయింది. ముఖ్యంగా ఈ ఇన్నింగ్స్లో తెలుగు తేజం నితీష్ కుమార్ రెడ్డి సంచలనమైన ఇన్నింగ్స్ ఆడాడు. 105 పరుగులతో క్రీజ్లో నిలబడి ఉన్నాడు. టాప్ ఆర్డర్లో మనం ఒకసారి చూసినట్టయితే యశస్వి జైస్వాల్ ఒక్కడే హాఫ్ సెంచరీ నమోదు చేశాడు. ఆ తర్వాత వచ్చిన బ్యాట్స్మెన్ అందరూ కూడా విఫలమైన పరిస్థితుల్లో లోయర్ ఆర్డర్లో బ్యాటింగ్కి వచ్చిన నితీష్ కుమార్ రెడ్డి సంచలనమైన ఇన్నింగ్స్ ఆడాడు. అసలు ఇప్పటి వరకు ఆస్ట్రేలియా గడ్డ మీద 8వ నెంబర్ బ్యాటింగ్కి వచ్చి సెంచరీ చేసిన ఒక్క ప్లేయర్ కూడా లేడు. కాబట్టి ఈరోజు సెంచరీ చేయడం ద్వారా కొత్త రికార్డుని సృష్టించాడు. అదేవిధంగా మరో ప్లేయర్ వాషింగ్టన్ సుందర్ కూడా చాలా అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడాడు, హాఫ్ సెంచరీ నమోదు చేశాడు. అయితే మొదటి ఇన్నింగ్స్లో టీమిండియా అద్భుతమైన కంబ్యాక్ ఇవ్వడం పట్ల స్పందించాడు ఆస్ట్రేలియా మాజీ కెప్టెన్ రికీ పాంటింగ్. టీమిండియా అసలు ఈరోజు నితీష్ కుమార్ రెడ్డి సెంచరీ తీసేసినట్టయితే ఖచ్చితంగా ఈ టెస్ట్ మ్యాచ్లో టీమిండియా ఓడిపోవాల్సి ఉంటుంది. ఎందుకంటే టీమిండియా ప్లేయర్లు అందరూ బ్యాట్స్మెన్లు చేతులెత్తేసినా నితీష్ కుమార్ రెడ్డి మాత్రం తన సెంచరీతో ఈ టెస్ట్ మ్యాచ్లో టీమిండియాని ఓటమి నుంచి కాపాడాడు. ఇలాంటి నమ్మకమైన ప్లేయర్ టీంకి ఒక్కడు ఉన్నా ఆ జట్టు ఓటముల నుండి బయటపడుతుంది అని కీలక వ్యాఖ్యలు చేశాడు. అంతేకాకుండా నితీష్ కుమార్ రెడ్డి ఈ సిరీస్లో చాలా కన్సిస్టెన్సీగా ఆడుతున్నాడు అని పొగడ్తలతో ముంచెత్తాడు రికీ పాంటింగ్.